మీరు జీన్స్ కొనడానికి వెళ్ళినప్పుడల్లా దుకాణదారుడు తరచుగా చెప్పే మాట జీన్స్ను వీలైనంత తక్కువగా వాష్ చేయాలని చెబుతుంటారు. పదే పదే జీన్స్ వాష్ చేయడం వల్ల వాటి షేడ్ పాడైపోతుంది. కాబట్టి ఖరీదైన జీన్స్ ప్యాంట్లను చాలా మంది చాలా తక్కువగా వాష్ చేస్తుంటారు. కానీ అలా చేయడం తప్పు అంటున్నారు నిపుణులు. మరికొందరు మాత్రం జీన్స్ ని వాష్ చేసే కంటే ఫ్రీజ్ చేయడం మంచిదని, జీన్స్ లో దాగి ఉన్న క్రిములు చనిపోతాయని నమ్ముతారు. అయితే వాడేవారు ఎన్ని రోజులకు ఒకసారి వాష్ చేయాలో తెలుసుకోవడం తప్పనిసరి. మీరు కూడా మీ జీన్స్ కు సంబంధించిన కొన్ని విషయాలపై శ్రద్ధ వహించాలి. నిజానికి జీన్స్ ధరించి బయటకు వెళ్ళినప్పుడు వేల రకాల క్రిములు, బ్యాక్టీరియా, దుమ్ము తదితరులు అంటుకుంటాయి. జీన్స్ లో పుప్పొడి, దుమ్ము, ధూళి, పురుగులు, ధూళి అచ్చు బీజాంశాలు, ఆహార కణాలు, డెడ్ స్కిన్, నూనె, చెమట మొదలైనవి అలాగే ఉండిపోతాయి. ఈ వ్యర్థాల వల్ల మీ జీన్స్ బ్యాక్టీరియా పెరగడానికి అనువైన ప్రదేశంగా మారుతుంది. జీన్స్ లో బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటే అది చర్మంలో ఫోలిక్యులైటిస్ కు కారణమవుతుంది. ఇవి పాదాల చర్మంపై మొటిమల్లా కనిపిస్తాయి. అంతేకాదు, జీన్స్ లో పేరుకుపోయిన మురికి వల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. మీరు దుమ్ము, మురికి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు వాటిని శుభ్రం చేయకుండా మళ్ళీ మళ్ళీ అదే జీన్స్ ధరిస్తే దీనివల్ల ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. అందుకే జీన్స్ ను ఎప్పటికప్పుడు శుభ్రం చేయడం ముఖ్యం. జీన్స్ ను తరచుగా శుభ్రం చేయడం వల్ల వచ్చే ప్రమాదం ఏమిటంటే జీన్స్ రంగు మసకబారుతుంది. జీన్స్ ను వాష్ చేసినప్పుడల్లా వాటిని చల్లని నీటిలో శుభ్రం చేసుకోండి. జీన్స్ ఉతికినప్పుడు ఎప్పుడూ కూడా చల్లని నీటిలో ఉప్పు వేసి నానబెట్టాలి. ఎక్కువగా ఎండలో ఆరేస్తే ఫ్యాబ్రిక్ దెబ్బతింటుంది. చల్లటి నీరు బట్టలకు హాని కలిగించదు. జీన్స్ ఫ్యాబ్రిక్ బయటకు రాకుండా వాషింగ్ మిషన్ ను నెమ్మదిగా నడపండి. జీన్స్ ఎండలో ఆరబెట్టాల్సి వస్తే దాన్ని తిరగేసి లోపల భాగానికి ఎండ తగిలేలా చూసుకోండి. అప్పుడు రంగు త్వరగా పోదు.